Hi friends, welcome to తెలుగింటి వంటలు. ఈరోజు మనము టేస్టీ టేస్టీ gajar ka halwa చేద్దామా? చేశారా మీరు? తొందరగా చేసుకోండి, ఎందుకంటే సీజన్ అయిపోవడానికి వచ్చింది. మళ్ళీ ఈ సీజన్లో వచ్చే గాజర్తో చేసే హల్వాయే చాలా టేస్టీగా ఉంటుంది. క్యారెట్తో చేసే హల్వా అంత టేస్టీగా ఉండదండి. సీజన్లో వచ్చే గాజర్తో తప్పకుండా ఒక్కసారి హల్వా చేసి చూడండి. చేయడం స్టార్ట్ చేద్దామా? దీనికోసం నేను ఇక్కడ వన్ కేజీ రెడ్ రెడ్ గాజర్ తీసుకున్నాను. ఇవి ఇప్పుడు సీజన్లో వచ్చే గాజర్ అండి. అవి తీసి మంచిగా కడిగేసుకొని డ్రై చేసుకున్నాను. ఇప్పుడు పొట్టు తీసుకుందాము. పీలర్తో పొట్టు తీసేసుకుందాము. అలాగే పైన కింద తొడిమి తీసేసి మనము గ్రేట్ చేసుకుందామండి. అంటే గ్రేట్ చేసే సైడ్లో మూడు సైడ్లు ఉంటాయి కదా, మరీ సన్నగా, మీడియంగా, లావుగా. లావు సైడ్ నుంచి మనము తురుముకుందాము. నేను ఇది మొత్తం తురిమేసుకుంటానండి. నేను తురిమి వచ్చే వరకు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే సబ్స్క్రైబ్ చేసుకొని వచ్చేసేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేస్తేనే నేను చేసే వీడియో నోటిఫికేషన్ మీకు అప్ టు డేట్ వస్తూ ఉంటుంది. కాబట్టి బెల్ ప్రెస్ చేయండి. బెల్ ప్రెస్ చేసిన ఆల్ వస్తుంది. ఆల్ ప్రెస్ చేస్తే వీడియో నోటిఫికేషన్ అందరికన్నా ముందు మీకు వస్తుంది. కాబట్టి తప్పకుండా బెల్ ప్రెస్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయడం కూడా అస్సలు మర్చిపోకండి. చూడండి, ఇలా లావు సైడ్ నుంచి మనం మంచిగా తురుముకుందాము. ఇలా ఉండాలండి. మరీ ఉడికిన తర్వాత కిచిడిలా అయిపోతుంది కాబట్టి లావు సైడ్ తురుముకుందాము. పొయ్యి మీద ఒక కడాయి పెట్టి కడాయిలో నేను రెండు స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకొని దాంట్లో డ్రై ఫ్రూట్స్, మీకు ఏ డ్రై ఫ్రూట్స్ ఇష్టం ఉంటే అవి వేసుకొని ఫ్రై చేసి పెట్టుకుందాము. నేను ఇక్కడ కాజు, బాదాం వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. మీరు కావాలంటే పిస్తా కూడా వేసుకోవచ్చు, కిష్మిస్ వేసుకోండి, అది మీ చాయిస్. డ్రై ఫ్రూట్స్ ఏమైనా కావాలంటే నా దగ్గర కాజు బాటిల్లో కింద పౌడర్ లాగా అయిండే అది వేసేసాను నెయ్యిలో. అంటే ఫ్రై చేసుకుంటే మాడిపోతుంది తొందరగానే, అలా వేసేసి నెయ్యిలో వేయగానే క్యారెట్ కూడా వేసేసాను. క్యారెట్ వేసేసి మొత్తం ఫ్రై చేసుకుందామండి. Carrot almost twenty five percent fry అయ్యే వరకు దాంట్లో తగ్గిపోవాలన్నమాట. ఫ్రై చేస్తూ చేస్తూ అంతవరకు ఫ్రై చేసుకుందాం. దాని కలర్ కూడా చేంజ్ అయ్యి డార్క్ కలర్ వస్తుందన్నమాట ఫ్రై చేస్తుంటే. చూడండి కలర్ ఎంత మంచి కలర్ వస్తుందో. ఇలా మంచిగా ఫ్రై అయ్యి గుమగుమలాడేటప్పుడు నేను దీంట్లో హాఫ్ లీటర్ పాలు వేస్తున్నానండి. వేడి చేసిన పాలు ఇవి, వేడి చేసి చల్లార్చిన పాలు అనమాట. మేగడతో పాటు వేసేద్దాము. పాలు వేసిన తర్వాత మంచిగా కలిపేసుకుందాం. మొత్తము కలిపేసి దీన్ని మూత పెట్టకండి, మూత పెడితే పాలు పొంగుతాయి కాబట్టి ఇలాగే ఉడకపెట్టుకుందాము. మొత్తం పాలు ఇనికిపోవాలి అంతవరకు ఉడకపెట్టాలండి. నాకు ఈ మొత్తం పాలు ఉడికే వరకు థర్టీ టు ఫార్టీ మినిట్స్ పట్టిందండి. మీ గ్యాస్ ఫ్లేమ్ తగ్గించుకొనే ఉడకబెడదాము. అలా అయితేనే క్యారెట్ మంచిగా ఉడుకుతుంది, మెత్తగా ఉడుకుతుంది అనమాట. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా టచ్ చేసి చూస్తే క్యారెట్ మెత్తగా ఉడికి ఉండాలి. కానీ ఇక్కడ నా క్యారెట్ చాలా మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో నేను వన్ కప్పు మెజర్మెంట్ కప్తో వన్ కప్ షుగర్ వేస్తున్నాను. ఇది టూ ఫిఫ్టీ ఎంఎల్ అండి.
నేను ఇంకో రెండు స్పూన్ అంత చక్కెర మిగిల్చుకున్నాను, ఎందుకంటే నాకు స్వీట్ ఎక్కువగా అనిపించింది. అందుకని మీరు స్వీట్ ఎక్కువ తింటారంటే మొత్తం ఒక కప్పు వేసేసేయండి, బాగుంటుంది టేస్ట్. మా ఇంట్లో కొద్దిగా నేను తక్కువ వేస్తాను కాబట్టి షుగర్ తక్కువ వేసాను. చక్కెర వేసిన తర్వాత మళ్ళీ లిక్విడ్లో అయిపోతుంది కదా. ఇప్పుడు ఇంకో పదిహేను నిమిషాలు ఉడకనిద్దామండి. ఇది ఇది కొద్దిగా థిక్ అయ్యే వరకు ఉడకనిద్దాము. కలర్ చూడండి ఎంత బాగుంది, ఆరెంజ్ పింక్ కలరు. మధ్యలో మనము దీంట్లో ఇలాచీ పౌడర్ వేసుకుందాము. ఇలాచీ పౌడర్ మీ చాయిస్ అండి, కొంతమందికి ఈ ఫ్లేవర్ ఇష్టపడరు కాబట్టి మీరు వేసుకుంటే వేసుకోండి, లేకుంటే లేదు. ఇలాచీ పౌడర్ వేసి కలిపేసుకుందాము. పాలు మొత్తం లిక్విడ్ అయ్యిండే కదా చక్కెర వేసిన తర్వాత, ఇప్పుడు కొద్దిగా థిక్ అయిపోయింది. దీంట్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేద్దాము. వేసి కలిపేసుకుందాం. మీరు కావాలంటే ఈ టైంలో కోవా కూడా వేసుకోవచ్చండి. మావా వేసుకుంటే చాలా బాగుంటుంది, అది మీ చాయిస్. కోవా వేసుకోండి. ఈ టైంలో వేసేసి ఎక్కువసేపు ఉడకనివ్వకూడదు అనమాట. కోవా వేసిన తర్వాత వేసి ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేద్దాము. ఇక్కడ మాత్రం నా హల్వా రెడీ అయ్యిందండి. తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళకి ఎలా అనిపించిందో చెప్పడం అస్సలు మర్చిపోకండి. ఈ హల్వా మీ ఇష్టమైతే వేడివేడిగా తినండి, అలా బాగుంటుంది. లేదు చల్లగా ఇష్టపడితే చల్లగా తినండి. మా ఇంట్లో మాత్రం చల్లగా ఇష్టపడతారు కాబట్టి నేను నైట్ చేశాను. నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టాను, పొద్దున్న తింటున్నాము. చాలా చాలా టేస్టీగా ఉండే. తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి. ఎలా ఉందో చెప్పడం అస్సలు మర్చిపోకండి. మీకు తెలిసిన వాళ్ళతో కూడా షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. వాళ్ళు కూడా ట్రై చేసి చూస్తారు కదండి ఒకసారి. ఈ వీడియోకి ఇక్కడ ఏం చేస్తాను, మళ్ళీ కలుస్తాను ఇంకో రెసిపీతో ఇంకో వీడియోలో.